హాయ్ ఫ్రెండ్స్, స్వామిలు
Going to village.
పడి పూజ, మహాపడి పూజ.
పడిపూజ, మహాపడి పూజలోకి పాల్గొనడానికి మా స్వామి హరిబాబు స్వామి, రాజేందర్ స్వామి, మా ఎగర్ స్వామి.
ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ.
ఓం నమః శివాయ.
తెలంగాణ భారీ ఎన్కౌంటర్, ఏడు మావోయిస్టులు శరణం.
పాలకుర్తి సోమన్న సోమేశ్వర దేవస్థానానికి దారి ఇది.
అట్లా కూడా ఉంటుంది.
యూట్యూబ్ స్టార్ చెప్పవా?
యూట్యూబ్ తీస్తున్నావా?
అట్లా స్టెప్స్ ఉంటాయి.
ఇది కారు వెళ్ళడానికి కొంచెం మేము ఎమర్జెన్సీకి వెళ్తున్నాము. పడి పూజకు లేట్ అవుతుందని ఇలా చేస్తున్నాం. పాదనడకలో లేమండి.
మా బట్ట సాయం నడుపుతున్నాడు.
ఏమంటే కుట్టుడు గిట్ల కుట్టుడు ఎందుకు వేయాలమ్మా?
ఎందుకని వచ్చి స్వామి జనం అట్లా అంటావా స్వామి? పొడి సాయి పొడి సాయి అంటే.
పసుపు కుంకుమ వేసినావా? పసుపు కుంకుమ ఏం చేస్తారా మరి?
నల్లా నల్లని వాడు నామాలు గల్లవాడు, నల్లా నల్లని వాడు నామాలు గల్లవాడు, నామాలు గల్లవాడు, నామాలు గల్లవాడు, కనులకు కనరాడే గోపాలకృష్ణ బాలుడు, కనులకు కనరాడే వెలిసిండే కొండ గట్టున వెలిసిండే మా అంజన్న స్వామి. స్వామి రామం మధుకోరా, స్వామి రామం మధుకోరా, గిరిలో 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 వెలిసిండే, యాదాగిరిలో వెలిసిండే మా నరసింహ స్వామి. గోవల్లి కాచినాడు, గోవల్లి కాచినాడు, గోవల్లి కాచినాడు. కనులకు కనరాడే గోపాలకృష్ణ బాలుడు, కనులకు కనరాడే గోపాలకృష్ణ బాలుడు. స్వామి రామం మధుకోరా, చలముల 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 వెలిసిండే, భద్రాచలముల వెలిసిండే మా రామచంద్ర స్వామి. స్వామి రామం మధుకోరా, స్వామి రామం. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. మంచి పసుపు తెచ్చినాము అయ్యప్ప, నీకు పుష్పాభిషేకమయ్యా అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం. తెచ్చినాము అయ్యప్ప, నీకు పూలాభిషేకమయ్యా అయ్యప్ప. శాస్త్ర సన్నిధిలో అభిషేకమయ్యా అయ్యప్ప. పంచదార తెచ్చినాము అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్యా అయ్యప్ప.
పంచదార తెచ్చినాము అయ్యప్ప, నీకు చక్కెరాభిషేకమయ్యా
అయ్యప్ప. పంచదార సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
శాస్త్ర సన్నిధిలో అభిషేకం, ధర్మశాస్త్ర సన్నిధిలో అభిషేకం.
పంచామృతం తెచ్చినాము అయ్యప్ప, నీకు పంచాభిషేకమయ్యా అయ్యప్ప.
పంచామృతం తెచ్చినాము అయ్యప్ప.
స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చినాము అయ్యప్ప.
అయ్యప్పరారా స్వామిరారా అయ్యప్పరారా,
తగదింతో తగదింతో అయ్యప్ప, స్వామి అయ్యప్ప, నీకు నైవేద్యం తెచ్చినాము అయ్యప్ప.
స్వామిరారా.
మరి వాళ్ళ మళ్ళీ పట్టుకోవాలి.
నీకు అదే అంటే నేను
మూడు ఆపి మళ్ళీ ఆపుతాను, మూడు
నేను కొంచెం
స్వామి శరణం అయ్యా శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. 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 ఒకటవ మెట్టు శరణ పునయప్ప. ఒకటవ మెట్టు శరణ పునయప్ప. రెండవ మెట్టు శరణ పునయప్ప. రెండవ మెట్టు శరణ పునయప్ప. మూడవ మెట్టు శరణ పునయప్ప. మూడవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యా శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. నాలుగవ మెట్టు శరణ పునయప్ప. నాలుగవ మెట్టు శరణ పునయప్ప. ఐదవ మెట్టు శరణ పునయప్ప. ఐదవ మెట్టు శరణ పునయప్ప. ఆరవ మెట్టు శరణ పునయప్ప. ఆరవ మెట్టు శరణ పునయప్ప. ఎనిమిదవ మెట్టు శరణ పునయప్ప. ఏడవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యా శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యా శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. తొమ్మిదవ మెట్టు శరణ పునయప్ప. తొమ్మిదవ మెట్టు శరణ పునయప్ప. పదవ మెట్టు శరణ పునయప్ప. పదవ మెట్టు శరణ పునయప్ప. పదకొండవ మెట్టు శరణ పునయప్ప. పదకొండవ మెట్టు శరణ పునయప్ప. పన్నెండవ మెట్టు శరణ పునయప్ప. పన్నెండవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యా శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యా శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదమూడవ మెట్టు శరణ పునయప్ప. పదమూడవ మెట్టు శరణ పునయప్ప. పద్నాలుగవ మెట్టు శరణ పునయప్ప. పద్నాలుగవ మెట్టు శరణ పునయప్ప. పదిహేనవ మెట్టు శరణ పునయప్ప. పదిహేనవ మెట్టు శరణ పునయప్ప. పదహారవ మెట్టు శరణ పునయప్ప. పదహారవ మెట్టు శరణ పునయప్ప. పదిహేడవ మెట్టు శరణ పునయప్ప. పదిహేడవ మెట్టు శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యా శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. స్వామి శరణం అయ్యా శరణం అయ్యప్ప శరణం శరణ పునయప్ప. పదలో మెట్టు శరణ పునయప్ప. పదలో మెట్టు శరణ పునయప్ప. పదలో మెట్టు శరణ పునయప్ప. పదలో మెట్టు శరణ పునయప్ప.
స్వామి
రాజన్న రాజన్న విల్లాలి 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 వీరరే వీరమణి కండరే. బంధువప్ప కాపాడప్ప పిల్లలమప్ప స్వామి అప్ప శరణమప్ప ఓం శ్రీ స్వామి.
వీరనే వీరమణి కంటనే ముగ్గురన్న దమ్ములట ముగ్గురన్న దమ్ములట వేటకే వెళ్ళినట వేటకే వెళ్ళినట అడి అడి వావా గుడి గుడి వావా అడి అడి వావా గుడి గుడి వావా ఎగరవా ఎగరవా ఎగరనయ్యప్పవా ఆడవా ఆడవా ఆడనయ్యప్పవా.
మా స్వామి పడుకోవడం జరిగింది. అరవై రసం వేశాడు.
వెనక్కి.
అవుతుంది బాగా. మనం కట్టమని చెప్పాలి. టోల్గేట్ కట్టమని ఇంత సేపు లేట్ అయింది.
మనం
పోదాం పట్ల పోయేటప్పుడు.
చక్కనే ఉంది.